ఇప్పుడు దాకా ఉండింది. ఆయన న్యూస్ చూడాలి.
నా పేరు మామూర్తి, ఒంగోలు కల్చరల్ మీడియా అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు. మూడు సంవత్సరాల క్రితం ఒంగోలు కల్చరల్ మీడియా అసోసియేషన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా ఇటు మీడియా వారికి, అటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసేటువంటి నిర్వాహకులకి మధ్య ఒక సారథిగా, ఒక వారధిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రూపుని, ఈ అసోసియేషన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దానికి ఎంతగానో ఆదరణ లభించింది. ముఖ్యంగా కరోనా సమయంలో సేవా కార్యక్రమాలు చేసేటువంటి నిర్వాహకులందరికీ కూడా ఈ ఒంగోలు కల్చరల్ మీడియా బాగా ఉపయోగపడింది. అయితే ఈ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలుగువారి అతిపెద్ద పండగ అయినటువంటి సంక్రాంతి పండగ సందర్భంగా చక్కగా తెలుగుదనము, తెలుగు సాంప్రదాయము ఉట్టిపడే విధంగా అటు వివిధ గాయని గాయకులు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి గాయని గాయకులతోటి పాటలు, అదేవిధంగా చిన్నారుల నృత్యాలతోటి ఆటలు, సంక్రాంతి పిండి వంటల ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి సంక్రాంతి సరాగాలు పేరిట జనవరి ఏడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులు, అదేవిధంగా ఈ సాంస్కృతిక కళా సాహిత్య సంఘాల ప్రతినిధులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అందుకు సంబంధించినటువంటి గోడ పత్రికని, పోస్టర్ని ఈరోజు ఇక్కడ ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీయుతులు మండవ మురళీకృష్ణ గారు, అదేవిధంగా ఆల్ ఇండియా కళారంగం జిల్లా అధ్యక్షురాలు చల్లా నాగేశ్వరమ్మ గారు, ప్రముఖ గాయని శ్రీదేవి గారు, అదేవిధంగా ప్రరసం అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారు, వీరందరూ కూడా ఆవిష్కరించారు. వారందరికీ కూడా మరొకసారి ఒంగోలు కల్చరల్ మీడియా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా అసోసియేషన్ ద్వారా మూర్తి గారి ఆధ్వర్యంలో కల్చరల్ పోటీలు, ఆటల పోటీలు, సంక్రాంతి సంబరాలు జరుపుతున్న వేళ నన్ను కూడా దీన్ని భాగస్వామ్యం చేసినందుకు మూర్తి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అలాగే ఎప్పుడూ నాగేశ్వరమ్మ గారు, శ్రీదేవి గారు ఎప్పుడూ ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటారు నెల నెల. అందుట్లో కొన్ని కార్యక్రమం నేను కూడా అటెండ్ అవుతూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమం కూడా అంబేద్కర్ భవన్లో ఏడో తారీఖు, వచ్చే నెల ఏడో తారీఖు మూర్తి గారి ఆధ్వర్యంలో బాగా సక్సెస్ అవ్వాలని, అందరూ దీన్ని పాలు పంచుకొని ఆనందంగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ సెలవు.